పీజీ చదవాలి అనే ఆలోచన తగ్గుతుందా విద్యార్థుల్లో, లేదంటే పీజీ మీద ఇక విరక్తి పుట్టేసిందా, డిగ్రీతో చాలు అని అనుకుంటున్నారా? తాజాగా దీనికి కారణం ఏంటి? చాలామంది డిగ్రీ వరకు వెళ్తున్నారు కానీ పీజీకి అయితే దూరం అవుతున్నారట. రాష్ట్రంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ కోర్సుల్లో విద్యార్థుల ప్రవేశాలు చాలా తక్కువగా నమోదవుతున్నాయట. బీటెక్, బీఎస్సీ అలాగే బీకామ్ లాంటి డిగ్రీలతోనే ఉద్యోగాలు వస్తుండటంతో చాలామంది పీజీ మీద ఆసక్తి చూపించట్లేదట. చాలామంది స్థానికంగా పీజీ చేయడం కంటే విదేశాలకు వెళ్లేందుకే ఆసక్తి చూపిస్తున్నారట. ఒకప్పుడు ఆంధ్ర యూనివర్సిటీ కానీ, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ కానీ, శ్రీ వెంకటేశ్వర, శ్రీకృష్ణదేవరాయ ఇలాగ ఈ విశ్వవిద్యాలయాల్లో పీజీ సీట్లకు భారీ డిమాండ్ ఉండేది. ఇప్పుడు కన్వీనర్ కోటాలో పీజీ సీట్లు భర్తీ కావడం చాలా కష్టంగా మారింది. సీట్లు మిగిలిపోవడంతో వర్సిటీలు ప్రభుత్వ కళాశాలల్లోని స్పాట్ అడ్మిషన్లు నిర్వహిస్తున్నారు. బీటెక్ చదివిన వారిలో 10% కూడా ఎంటెక్లో చేరకపోవడంతో కళాశాలల్లో సైతం ఎంటెక్ సీట్లు తగ్గించుకుంటున్నాయట. ఎంటెక్ చదివిన సాఫ్ట్వేర్ ఇతర కంపెనీల్లో అదనంగా జీతాలు రావు. బీటెక్ తర్వాత ఎంఎస్ చేయాలనుకునేవారు విదేశాలకు వెళ్తున్నారు. అంటే ఒకటి రకరకాల కారణాలు అయితే ఉంటాయి. కొన్ని వెర్షన్స్ అయితే వీళ్ళు రాస్తారు. ఇందులో వాస్తవం ఏంటి అంటే పీజీ చదివే వాళ్ళ సంఖ్య తగ్గింది అనేది మాత్రమే వాస్తవం. ఆ లెక్క అయితే అర్థమైపోయింది. PG ECET, MTech, M pharmacy ఈ ప్రవేశాలు తగ్గినాయి అనేది. అయితే ఇక్కడ కారణం ఏంటి, ఇప్పుడే ఎందుకు తగ్గినాయి? ఒకటి, పీజీకి వెళ్ళాలి అంటే ముందు డిగ్రీ పూర్తి చేయాలి. ఎం ఫార్మసీ చేయాలన్నా పీజీ కోర్సులు చేయాలన్నా డిగ్రీలో పూర్తి చేసి ఆ సర్టిఫికెట్లు తీసుకుని మాత్రమే అక్కడికి వెళ్ళగలుగుతారు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది ఆపేయడం వల్ల ఆ డిగ్రీ చదివి ఆ డిగ్రీ సర్టిఫికెట్లు తీసుకోవడానికే వాళ్ళకి అతిపెద్ద తలనొప్పిగా మారింది. డబ్బులు ఉన్న వాళ్ళు ఫీజులు కట్టి తీసుకుంటున్నారు, డబ్బులు లేని వాళ్ళు ఇంకా పీజీల్లో చేరకుండా ఆగిపోతున్నారు. ఈ అసలైన ఈ అంశాన్ని అయితే ఎవరు రాయరు, ఎవరు పట్టించుకోరు. దానివల్ల ఎంతమంది పీజీలు చదవకుండా ఆగిపోతున్నారు. ఓకే, డిగ్రీలు చదువుతుంటే ఉద్యోగాలు వస్తున్నాయి, పీజీలు చదవట్లేదు, అదొక కారణం అయి ఉండొచ్చు. కానీ పీజీల్లో నిజంగా పీజీ చేయాలనుకున్న వాళ్ళు ఉద్యోగం చేస్తూ కూడా డిస్టెన్స్ ఎడ్యుకేషన్లోనో దేంట్లో దాంట్లో పీజీలు అయితే పూర్తి చేస్తారు చాలామంది. కానీ రెగ్యులర్గా పీజీ చేద్దాం, పీజీ కోర్సులు ఏదో పూర్తి చేద్దాం అనుకునే వాళ్ళు ముందు ఆ సర్టిఫికెట్లు రాలేక, అవి బయటికి తీసుకోవడానికి ఫీజులు కట్టలేక అక్కడ తాగిపోయి ఏదో ఉద్యోగం చేసుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఆ అంశాన్ని కూడా ఎందుకు పరిగణలోకి తీసుకోరు అనేది కొంతమంది రేజ్ చేస్తున్న పాయింట్.